దీపావళి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈరోజు సాయం సంధ్య వేళ మా ఇంటి ముందు ఇలా దీపకాంతులను అలంకరించి వెలిగించారు. ఆ నరకాసుర వధ సందర్భంగా దీపాలు వెలిగిస్తారు కదా, అదే సందర్భంలో ఇంకా ఇక టపాకుల హోరు జోరు అది వర్ణనాతీతము. మా పిల్లల ఆనందము అది చెప్పలేని ఇది. పిల్లోడు, చిన్న పిల్లోడు మనవడు అని చెప్పేసి దూరంగా ఈ టపాకులు కాల్చాము. వాడి యొక్క సంతోషం కూడా పట్టరాకుండా ఉంది. ఇంకా ప్రతి సంవత్సరం నిర్వహించుకునేలాగానే మేము కూడా నిర్వహించుకున్నాము. కొంచెం బాధగా ఉన్నా కూడా అదేదో ఇలా జరుపుకున్నాము. తప్పదు, మర్చిపోయాము, మర్చిపోలేము. దీపావళి వచ్చిందంటేనే ఆ వ్యక్తి మాకు గుర్తుకొస్తాడు. తప్పదు, ఏం చేస్తాం. అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. అందరూ ఆయుర ఆరోగ్యాలతోటి, అష్ట ఐశ్వర్యాలతోటి సుఖ సంతోషంగా జీవించాలని ఆ అమ్మవారిని, ఆ శివకేశవులను వేడుకుంటూ సెలవు. నమస్తే. ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః.